యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ మిత్రులారా, ఆత్మీయ బంధువులారా, క్రీస్తు శరీరంలో నా తోటి అవయవాలారా, మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటున్నాను. ఈ దినమంతా, ఈ దినమే కాదు, ప్రతిదినం మీకు ఆశీర్వాదకరంగా మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ ప్రార్థనా మనవులు నాకు తెలియజేయండి. నా రెండు నంబర్లు ఇక్కడ ఉన్నాయి. ఒకటి జియో నంబర్, ఒకటి ఐడియా నంబర్ ఉంది. మీరు రెండింటికి వాట్సాప్ ఉంది. మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, ఫోన్ కాల్స్ చేయొచ్చు, అంతేకాకుండా ఎస్ఎంఎస్లు పెట్టవచ్చు, వాట్సాప్లో వాయిస్ కాల్ చేయొచ్చు, ఈమెయిల్ ఐడి ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, ఫేస్బుక్, ఇన్స్టా, ఇలా వేరు వేరు విధాలుగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఈమెయిల్ ఐడి ఉంది, అక్కడే ఉంది, డిస్ప్లే అవుతుంది. G F I H M I two thousand fifteen at Gmail dot com. G F I అంటే గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, అనగా మా సహవాసం గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్. హెచ్ఎంఐ అంటే he must increase, అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఇంగ్లీష్ యొక్క షార్ట్. He, H అంటే హీ, ఎం అంటే మస్ట్, I అంటే increase. He must H M I two thousand fifteen at Gmail dot com. కాబట్టి ఈమెయిల్ ఐడి ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించవచ్చు. ఈ సమయంలో మనము ప్రత్యేకంగా ఒక రెండు ఒకటి రెండు మూడు విషయాలు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఏదైనా విషయాలు గుర్తు చేస్తే వాటి కోసం మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి కార్యక్రమంలో మనం ముందుకెళ్దాం. దేవుని వాక్యాన్ని మనం వినబోతున్నాం.
మీలో ఎవరైనా సరే అనారోగ్యంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలియజేయండి. ప్రతి శుక్రవారము శనివారం మా స్థానిక సంఘంలో ఉపవాస కూడికలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా ఇలా జరిగించాలనే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి మీకు మేము ఏదైనా సహాయం చేయగలమా అంటే ఫైనాన్షియల్గా చేయలేము, కానీ ఆత్మీయంగా సహాయం చేయగలం. మీకోసం ప్రార్థించడం ద్వారా, మీ పక్షాన ప్రభు సన్నిధికి రావడం ద్వారా, మీకు ప్రభువుకు మధ్యవర్తిగా నిలబడడం ద్వారా దేవుడు మీ కార్యాలను చక్కగా జరిగిస్తాడని భావిస్తున్నాం. కనుక మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నాకు ఖచ్చితంగా పంపించండి. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ప్రార్థన. కృపామయుడమైనటువంటి మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, మా రాజా, సర్వశక్తి సంపన్నుడా, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని అసంఖ్యాక దూతగణము చేత పొగడబడుతున్నటువంటి మా పరలోకపు తండ్రి, ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, భూమి మీద భక్తులు అనేకులు మిమ్మల్ని ఆరాధిస్తుండగా ఈ సమయంలో యేసుక్రీస్తు అనేటువంటి మీ కుమారుని నామములో కృపాసనాన్ని సమీపిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు. మాకు సమయోచితమైనటువంటి సహాయము దొరికేటువంటి ఏకైక స్థలము, ఆ స్థలాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. మీ సన్నిధికి వచ్చి సాగిలపడుతున్నాం. ఈ సమయంలోనైనా అనారోగ్యంగా ఉన్నటువంటి మీ దాసుల్ని మేము మీ సన్నిధానికి తీసుకొని వస్తున్నాం. మరి ముఖ్యంగా నాయన కృష్ణా జిల్లా గన్నవరం అవుతున్నటువంటి పొట్టిపాడు ప్రాంతంలో ఉన్నటువంటి అప్పారావుపేటలో ఉన్నటువంటి మీ దాసురాలు ఝాన్సీ ఆంటీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తనకు షుగర్ ఉంది, కొంతకాలంగా బాధపడుతుంది. నాయన కాలు తీసివేయాల్సిన పరిస్థితి, ముళ్ళు గుచ్చుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఆమె యొక్క గాయము ఇవి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. కనుక మీ దాసురాలి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఝాన్సీ ఆంటీ గారిని యేసునామములో మీరు దర్శించండి, అద్భుతము జరిగించండి. తన షుగర్ కంట్రోల్ కావడం లేదని చెప్పింది, షుగర్ కంట్రోల్ అవటం సహాయం చేయమని అడుగుకుంటున్నాం. యేసునామములో తన జీవితంలో అద్భుత కార్యం జరిగించండి ప్రభువా. మీరు అలా చేయబోతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కానీ ఇంకను ప్రభా షుగర్లతో బీపీతో బాధపడుతున్న వారు ఉన్నారు. మరి ముఖ్యంగా మీ దాసులు పెద్దలు రెవరెండ్ వి పుష్పరాజయ్య గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తనకు సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. తన శారీరక బలహీనతకు గురైనాడు, ట్యాబ్లెట్స్ వాడుతున్నాడు. మీరు ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. మీ దాసుడు త్వరగా కోలుకొని మునుపట్లాగా నాయన గ్రామానికి అక్కడక్కడే పరిచర్యకు వెళ్ళి మీ వాక్యాన్ని బోధించగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటున్నాను. ఇంకా నాయన అనారోగ్యంతో బలహీనతలతో ఉన్న మీ దాసులందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసునామములో వారిని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం. మానసిక ఆత్మీయ సమస్యలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. మరి ముఖ్యంగా మీ దాసురాలు శరత్ కుమారి సిస్టర్ గారు నెల్లూరు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారి శారీరక బలహీనతల నుంచి మీరు విడిపించండి, చక్కగా నడవగలుగుతూ సాయం చేయండి. ప్రతి నీరసాన్ని బలహీనతను తీసివేయండి ప్రభు. అద్భుత కార్యం జరిగించమని అడుగుకుంటున్నాను.
మరి ముఖ్యంగా నాయన మీ దాసురాలు అయా వాష్రూమ్లో పడి చేతికి గాయమై చేయి విరిగినటువంటి మీ దాసురాలు, రాజమండ్రికి సంబంధించినటువంటి మీ దాసురాలు బద్దుపూడి కమలమ్మ ఆంటీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో మీరు రక్షించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి ప్రభు. మీ దాసురాలు ప్రస్తుతం ఒక నాలుగైదు వారాలుగా తిరుపతిలో ఉంటుండగా మీ కుమార్తెను దర్శించండి, మీ కుమార్తె యొక్క అవసరతను మీరు తీర్చండి ప్రభు. ఇంకా మాకు తెలియకుండా అనేక మంది నాయన వేరు వేరు బలహీనతలతో ఉన్నారు, వారందరినీ మీరు దర్శించమని అడుగుకుంటున్నాం. యేసునామములో వారి పక్షాన మీ సన్నిధానానికి వస్తున్నాం ప్రభు. అలనాడు లోతు పక్షాన విజ్ఞాపన చేసే చేయడానికి అబ్రహాం వచ్చినట్లుగా, అంతేకాకుండా తన ముగ్గురు స్నేహితుల కోసం మీ సన్నిధిలో విజ్ఞాపన చేసినటువంటి యోబులాగా సమయంలో మీ సన్నిధానానికి వస్తున్నాం. మీరు దర్శించండి ప్రభా. ఝాన్సీ ఆంటీ కావచ్చు, కమల ఆంటీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీరందరినీ మీరు ప్రత్యేకంగా మీరు దర్శించమని అడుగుతున్నాం ప్రభా. పుష్పరాజయ్య గారిని మీ చేతిలో సమర్పిస్తున్నాం ప్రభా. ప్రభా, ఈ సమయంలో మార్నింగ్ సిక్నెస్తో బాధపడుతూ, ఉదయకాలము లేటుగా లేస్తూ, కొన్ని శారీరక బలహీనతలకు గురవుతూ, ఈ ఉదయం నీరసంతో బాధపడుతున్నారు. ఈ మాటలు వింటూ ఏదో నిద్రమత్తులో ఉన్నటువంటి మీ ప్రియుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో మీరు దర్శించమని అనుకుంటున్నాం ప్రభా. రక్షింప నేరకు ఉండినట్లు నీ హస్తము కొరచ కాలేదు, స్వస్థపరచ నేరకు ఉన్నట్లు నీ హస్తము కొరచ కాలేదు అని మేము అర్థం చేసుకుంటూ మేము ప్రార్థిస్తున్నాం. మీ పాద పద్మములకు చేరి పై చేరి ఈ ప్రజలను దర్శించమని కోరుకుంటున్నాం తండ్రి. మీ వందనాలు మీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ముందున్నటువంటి కార్యక్రమం, ముందున్నటువంటి సందేశం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని, అలనాడు నీవు నీ ప్రజలకు వాక్శక్తిని అనుగ్రహించినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడినట్లుగా తండ్రి, అలాగే మీ దాసునికి వాక్శక్తిని అనుగ్రహించినప్పుడు నూతనమైన తలంపులను మీ ప్రజల ముందు పంచుకోగలుగుతూ సాయం చేయమని అనుకుంటున్నాను ప్రభువా. మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ ఈ కార్యక్రమం వెనకాల ఉన్నట్టు మీ మీ బిడ్డలందరి కొరకే మీకు వందనం చేస్తూ, SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తూ, Gideon Mission Church కొరకు ప్రార్థన చేస్తూ, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసం కొరకు ప్రార్థన చేస్తూ, సకల ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మన ప్రార్థన ఆలకించినందుకు దేవునికి స్తోత్రం చెప్తాం. మీరు మీరున్న గదిలోనే మీరు స్తోత్రం, మీ రెండు చేతులు ఎత్తి మీరు స్తోత్రం చెప్పొచ్చు. దేవుని స్తోత్రం. అన్ని సమయాల్లో మనం ప్రభువును స్తుతించే వాళ్ళుగా ఉండాలి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని లేఖనాల్లో రాయబడింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం.
వాటి గురించి నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఒక నాలుగు నిమిషాలను వాటిని గుర్తు చేసి తర్వాత ముందున్నటి వాక్య పరిచర్యకి వెళ్దాం. నిన్న మనము ఒక సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్కి నార్మల్ పీపుల్, రిలీజియస్ పీపుల్, సాధారణమైనటువంటి మత సంబంధమైన ప్రజలైన యూదులు, లేకపోతే పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చినటువంటి ప్రజల స్పందన ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఆరు విధాలైనటువంటి స్పందనల గురించి వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు కలవరపడ్డారు. యూదులకు యూదులు అందరూ కలవరపడ్డారని కాదు, ఈ సంఘటన విని, ఈ సంఘటనలో జరిగిన శబ్దం విని మునుపెన్నడూ రానటువంటి ఆ శబ్దానికి వాళ్ళు కలవరపడిపోయారు. శబ్దము వాళ్ళని కలవరపరిచింది. ఏదో ప్రమాదం జరిగింది, నష్టం జరిగింది, చంపుకున్నారు, కొట్టుకున్నారు, తన్నుకున్నారని కాదు, రాళ్ళు రువ్వారని కాదు, ఒక చిన్న శబ్దానికి కలవరం కలిగింది. కొంతమంది శబ్దాలంటే భయపడిపోతారు, ఏదో జరుగుతున్నట్టుగా టెన్షన్. అక్కడక్కడ కొంతమంది పెద్దవారిని రండి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం మేము ప్రతి నెల టౌన్ హాల్లో అంటే సౌండ్ ఎక్కువ ఉంటుందండి, మేము సౌండ్ భరించలేమండి. కొంతమందిని నేను మందిరానికి రమ్మని నేను ఎక్కువ పిలవను ఎవరిని. ఒకరిద్దరిని పిలిచినప్పుడు వాళ్ళు అన్నారు, నేను ఒక చర్చికి వెళ్తున్నానండి, దాన్ని వదిలిపెట్టి రావాలని ఇష్టం లేదు, రాగలను మీరు పిలిచారు కానీ మీ దగ్గర సౌండ్ ఎక్కువ, పాటలు ఆరాధన ఇవన్నీ ఉంటాయి, నేను వెళ్ళే చర్చిలో అంతా సైలెన్స్గా ఉంటుంది, అది నాకు ఇష్టం. కొంతమంది శబ్దాలను ప్రేమించడం లేదు, శబ్దాన్ని ప్రేమిస్తున్నారు. సైలెంట్గా ఉండాలి, లైబ్రరీలో ఉన్నంత సైలెంట్గా ఉండాలి చర్చిలో, ఎవరు గట్టిగా మాట్లాడడానికి లేదు. మీ ప్రసంగాలు కూడా కొంతమంది ఎందుకంటే మరి అరిచరిచి అరిచరిచి చెప్తుంటారు, ఏదో చిన్నగా చెప్పొచ్చు కదా. అవును, అరిచరిచి చెప్పడం అనేది కరెక్ట్ అని నేను అనుకోవడం లేదు. అరిచరిచి చెప్తే ఉద్యమం అని చాలామంది ఫీలింగ్, అది అరిచి చెప్తే ఉద్యమం అనుకుంటున్నారు. అరిచరిచి ప్రసంగం నలభై నిమిషాల ప్రసంగంలో మా ప్రసంగికులు, నా తోటి ప్రసంగికులు ఎలా ఉంటారంటే, మొదట్లోనే ఒక పది నిమిషాలు అరిచరిచి అరిపోతారు, అలసిపోతారు. తర్వాత ఇంకా మిగతా ముప్పై నిమిషాల్లో మాట్లాడడానికి శక్తి లేని గొంతు బొంగులు పోయి వాయిస్ చేంజ్ అయిపోయి ఇలా మాట్లాడుతుంటారు. లాస్ట్ మూమెంట్ వరకు ప్రసంగికుడు తన వాయిస్ని, తన ఎనర్జీ ఎనర్జీని సేవ్ చేసుకుంటూ రావాలి. క్రికెట్ మ్యాచ్లో లాస్ట్ మూమెంట్ వరకు స్కోర్ పెంచుకుంటూ వికెట్లు కాపాడుకుంటూ ఉంటారు. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా మనకున్నట్టు ఆత్మీయ వనరులు చివరి వరకు కాపాడుకుంటూ ఉండాలి. ఇంకా వనరులు పొందుకుంటూ కాపాడుకుంటూ ఉండాలి. డబ్బుంది కదా అని చెప్పేసి మనం ఫస్ట్ వీక్లోనే ఖర్చు పెట్టేశాం, మిగతా మూడు వారాల పరిస్థితి ఏంటి?
అందుకని చివరి వారం వరకు మరలా తిరిగి శాలరీ అకౌంట్లో పడేంత వరకు కొద్దిగా డబ్బు జాగ్రత్తగా వాడుకోవాలని కొంతమంది ఉద్యోగస్తులు చూస్తారు. కొంతమంది వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టుకోవడానికి దానికి దీనికి ఈఎంఐలకి మొత్తం కట్ అయిపోయి ఏమి లేకుండా చేతిలో చి చిల్లి గవ్వలేని వాళ్ళుగా మారుతున్నారు. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి, వాళ్ళ కుటుంబంలో ఇంచుమించు తొంభై వేలు ఇన్కమ్ ఉంది. కానీ ఎక్కువైతే మొదటి వారం దాటితే వాళ్ళ చేతిలో డబ్బులు ఉండవు. ఎంత విచారకరమైన పరిస్థితి. నా పరిస్థితి కూడా అలాగే ఉంది. మొదటి వారంలోనో లేకపోతే దేవుని బిడ్డలు వాళ్ళు వీళ్ళు ఆఫరింగ్స్ ఇచ్చినప్పుడు సంతోషంగా ఉంటాం ఉన్నట్టు ఉంటుంది. కానీ తర్వాత నుంచి ఆర్థికంగా స్ట్రగుల్ జరుగుతుంది, ఒత్తిడి, ఆర్థిక పరమైన ఒత్తిడి. చిన్న సంఘం, ఒక యాభై మంది, ఎక్కువైతే ఒక అరవై మంది వచ్చేటువంటి కూడుకునేటువంటి సంఘం. అందులో ఇచ్చేవాళ్ళు తక్కువ, ఇచ్చేవాళ్ళు కొంతమంది ఆగిపోవడం జరిగింది. ఇటువంటి జరగడం వల్ల ఆర్థికపరమైన ఒత్తిడే. సేవలో ఇంచుమించు ముప్పై సంవత్సరాలుగా నేను ఆర్థికపరమైన ఒత్తిడికి గురవుతున్నాను. ఈ ఆర్థికపరమైన ఒత్తిడికి గురవుతున్నామంటే అది కూడా మంచిది, అది ఆశీర్వాదకరం. కారణం ఏంటంటే దానివల్ల ప్రభు ప్రభు సహాయం చేయ ప్రభు అని ప్రభు వైపు చూడగలం. సమృద్ధిగా ఉందనుకోండి, ఏం దేవుళ్ళు లేండి, ఏం ప్రార్థన లేండి, దేవుడు చాడు దేవునికి స్తోత్రం అని సింపుల్గా అనేసి దాటిపోగలమే. కానీ గుండెలో రైళ్లు పరిగెడుతున్నప్పుడు, టెన్షన్తో ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు అనుక్షణం ఆత్మలో ప్రభువా I want money, I want money, నేను అలా అలా అడగకూడదు, డబ్బు డబ్బు అని అడగడం బాగుండదు. ప్రైజ్ the lord అని కాకుండా కొంతమంది పైసల్ లార్డ్ అని అంటారట. ప్రైజ్ the lord కాదు వాళ్ళు అనేది, పైసల్ లార్డ్, నాకు ఇవ్వు ప్రభువా. మా మా ఒత్తిళ్లను బట్టి సేవకులం రెగ్యులర్ శాలరీ ఏముండదు మాకు, శాలరీ బేస్ కాదు మాది. పనివాడు జీతానికి పాత్రుడే, కానీ అదే సమయంలో ఒక స్థానిక సంఘంలో నాకు శాలరీ ఏం లేదు. ఎవ్రీ సండే వచ్చే ఆఫరింగ్ కూడా నేను ఎత్తి పడతాను. దాన్ని అలాగే సెపరేట్ ఏదైనా వర్క్స్ కోసం మనం వాడుకుంటాం. శాలరీ ఎవరు ఇస్తారు? ఏదైనా మెయింటెనెన్స్ చేసేటువంటి చర్చ్లో, కమిటీస్ అవి ఉన్నటువంటి చర్చుల్లో శాలరీస్ ఇస్తారు. గత రెండు వారాల క్రితం ఒక పాస్టర్ గారికి తగినంత శాలరీ ఇవ్వలేదని ఆయన మానివేసి వేరే చోటుకి వెళ్ళిపోయిన సందర్భం నేను విన్నాను. పాస్టర్లకి శాలరీ ఎక్కువ కావాలి, ఖర్చు ఎక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఆర్థికపరమైన ఒత్తిళ్ల మధ్యలో కూడా మనం ప్రభువు నామాన్ని మహిమపరచవచ్చు. మాకు కావలసిన అనుదినాహారం మాకు దయచేయమని ప్రార్థన చేయమని నేర్పించిన ప్రభు మనకు కావలసినటువంటి ఆర్థిక వనరులు దయచేయమని కూడా మనం అడగాలి. మనకు కావలసిన ఆర్థిక వనరులు, ఒక రెండు సంవత్సరాలకు కావాల్సిన డబ్బు మన చేతికి ఇచ్చామనుకోండి దేవుడు, ఇక ఉన్నదంతా ఖర్చు పెట్టి, అందుకనే ఆనాటికి ఆనాటికి ఆయన మీద ఆధారపడినట్లుగా దేవుడు మనకు వనరులు సమకూరుస్తున్నాడు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కలవరపడ్డారు వాళ్ళు, వాళ్ళు ప్రశ్నించారు, వీళ్ళు గలిలయులు కాదా? అవును, చూడంగానే అర్థమవుతుంది, వాళ్ళ భాష అర్థమవుతుంది, వాళ్ళ మాట అర్థమవుతుంది.
చలిమంట దగ్గర వచ్చినటువంటి పేతురును చూసి, అతని లాంగ్వేజ్ చూసి, నీ మాటను బట్టి నువ్వు గలిలీయుడివి అని అన్నారు. మనల్ని సులభంగా మనం ఎవరనేది గుర్తుపట్టవచ్చు. నార్త్ ఇండియాకి వెళ్తే మీరు సౌత్ ఇండియన్స్ కదా, మళ్ళీ లోక్ కదా అని, మద్రాసీ కదా అని చెప్పేసి హేళనగా మాట్లాడతారు. ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి నార్త్ ఇండియన్స్ వాళ్ళు హిందీ వాళ్ళండి, లేదు అంటే విజయవాడ ప్రాంతానికి వెళ్తే శ్రీకాకుళం లేదా విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు చూసి తూర్పు వాళ్ళండి వాళ్ళు అని వాళ్ళు కాస్త ఎగతాళిగా, అంటే ఒక ప్రాంతపు వాళ్ళు మరొక ప్రాంతపు వాళ్ళని ఎగతాళి చేయడం కామన్, అది అన్ని చోట్ల ఉందండి. ఇప్పుడు మేమున్నాము, నేను ఎప్పుడో ఇక్కడే పుట్టి పెరిగాను, అయినప్పటికీ కూడా వాళ్ళు కేరళ వాళ్ళండి, అరవాళ్ళండి అని చెప్పి అంటుంటారు. అరే బాబు నేను ఇక్కడే పుట్టి పెరిగాను రా బాబు అన్నా కానీ వాళ్ళు అర్థం చేస్తారు. అంటే కొన్నిసార్లు అలాగా మాట్లాడుతూనే ఉంటారు. మనం ఇవన్నీ పట్టించుకోకుండా ఈ జీవన యాత్రలో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం. రెండోది వాళ్ళు ప్రశ్నించారు. మూడోది వాళ్ళ విషయంలో జరిగినట్టు విషయము వాళ్ళు విభ్రాంతి నొందారు. నాలుగో విషయము వాళ్ళు చెప్పుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఏంటిదంతా? నువ్వైనా చెప్పు బ్రదర్, సిస్టర్ మీరైనా చెప్పండి, బ్రదర్ మీరైనా చెప్పండి అని ఒకరికొకరు మాట్లాడుకున్నారే కానీ ఒక కన్క్లూజన్కి రాలేకపోయారు. వేరు వేరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారే కానీ ఒక కన్క్లూజన్కి వాళ్ళు రాలేని పరిస్థితి. తర్వాత వాళ్ళు చెప్పుకుంటున్నారు, తర్వాత వాళ్ళు ఎటు తోచకుండా ఉన్నారు. తర్వాత వాళ్ళు అపహాస్యం చేశారు. ఇది మరీ టూ మచ్ అయింది. వాళ్ళ యొక్క ఆ నెగిటివ్ స్పందనలు క్లైమాక్స్కి వచ్చాయి. ఆ సమయంలో దేవుడు పేతురును లేపాడు. ఆ సమయంలో ఆ సమయానికి తగినట్లుగా పేతురు గారు స్పందించాడు. పరిశుద్ధాత్మకు అందుబాటులో ఉన్నటువంటి ప్రభుదాసుడైనటువంటి పేతురు పరిశుద్ధ లేఖనాలను, ప్రవచనాలను వివరించి ప్రజలను నొప్పించి ఒప్పించి, నొప్పించి ఒప్పించి, రెండు జరిగాయి. నొప్పించబడ్డారు, వాళ్ళు ఒప్పించబడ్డారు. అలా వాళ్ళు బాప్తిజం తీసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాప్తిజం తీసుకోవడం ద్వారా వాళ్ళకున్న కలవరాలన్నీ పోయినాయి, అయోమయాలు పోయినాయి, ప్రశ్నించడాలు అయిపోయినాయి, వాళ్ళు కామ్ అయిపోయారు, కూల్ అయిపోయారు మూడు వేల మంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదహారవ వచనం, Book of Acts second chapter verse sixteen.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఏదనగా, అంత్యదినముల
చాలండి. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా, దేవుని స్తోత్రం. యోవేలు ఎవరండి అని వాళ్ళు అడగలేదు. వాళ్ళకి తెలుసు యోవేలు ఎవరు. ఉన్నటువంటి చిన్న ప్రవక్తలు, మైనర్ ప్రాఫెట్స్ అయినటువంటి పన్నెండు మంది ప్రవక్తల్లో ఒకడైనటువంటి యోవేలు.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. ఏంటి అనేది కింద చెప్పబడింది. ఇప్పుడు ఎందుకు అకస్మాత్తుగా యోవేలు యొక్క ప్రస్తావన వచ్చింది? వాళ్ళు ఏమన్నా అడిగారా, ఏమంటే యోవేలు ప్రవక్త ఏం చెప్పాడు, యోవేలు ప్రవక్త చెప్పిన ఏం అడగలేదు. కానీ ఎందుకు యోవేలు ప్రవచనం తీసుకొని వచ్చాడు ఆయన పేతురు గారు, దాని యొక్క ప్రస్తావన ఎందుకు తీసుకువచ్చాడు? నేను చదువుతున్నాను వాడుక భాషలో, క్షమించండి, ఈ బ్రియాన్ సిమ్మన్స్ గారి ఇది కూడా ఇంచుమించు వాడుక భాష లాంటిదే. రెండవ అధ్యాయము పదహారో వచనం. స్తోత్రం. This is the fulfilment of what was prophesied through the prophet Joel, for God says. తర్జుమా చూడండి, తేడాగా ఉంది. ఇది ప్రవక్త అయినటువంటి యోవేలు ప్రవచించిన ప్రవ ప్రవచనం యొక్క నెరవేర్పు. ఇది యోవేలు ప్రవక్త చేసిన చెప్పినటువంటి ప్రవచనం యొక్క నెరవేర్పు. ఏంటి అంటే, ఫర్ గాడ్ సేస్, దేవుడు యోవేలు ద్వారా ఏమన్నాడు, ఏమనగా అనే దగ్గర దేవుడు యోవేలు ద్వారా ఏమన్నాడంటే, స్తోత్రం, యోవేలు ద్వారా రెండవ అధ్యాయంలో, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వచనాల్లో, ఆ ఐదు వచనాల్లో చెప్పబడిన ప్రవచనము ఇక్కడ ప్రస్తావించబడింది. మన టైటిల్ గమనించండి, లేఖనములను గుర్తు చేసే పరిశుద్ధాత్మ దేవుడు. అనగా వాక్యాలను గుర్తు చేసేటువంటి, అనగా లిఖించబడినటువంటి వాక్యాలను, ప్రవచనాలను గుర్తు చేసే పరిశుద్ధాత్మ. Holy Spirit who reminds the scripture, Holy Spirit who reminds the prophecy. పరిశుద్ధాత్ముని యొక్క పని, పరిశుద్ధాత్ముడు చేసే పనుల్లో ఒక పని. ఆయన చేసేటువంటి పనులు ముప్పై పైగా పనులు లేఖనాల్లో ప్రస్తావించబడ్డాయి. వాటిలో ఒక పని ఏంటంటే, he reminds, ఆయన గుర్తు చేస్తాడు. ఏం గుర్తు చేస్తాడండి? నువ్వు నిన్న ఏం తిన్నావు, మొన్న ఏం తిన్నావు, మొన్న ట్యాబ్లెట్ వేసుకున్నావా లేదా, ఇవి కాదు ఆయన గుర్తు చేసేది. ఏం గుర్తు చేస్తాడు? He reminds the scriptures. మీరు అడగొచ్చు, ఆయన ఎందుకండి లేఖనాలను గుర్తు చేయడం, వేరే ఏదైనా గుర్తు చేయొచ్చు కదా. వేరే ఏదో గుర్తు చేయడం వల్ల ప్రయోజనం లేదు, లేఖనాలు గుర్తు చేయడం వల్ల ప్రయోజనం. సాతాను వచ్చాడు, యేసు ప్రభును శోధిస్తున్నాడు. అప్పుడు ఏం జరిగింది? యేసు లేఖనాలను ప్రస్తావించాడు. ఇలాగూ రాయబడినది, it is written అన్నాడు. ఏదో ప్రసంగం చేయలేదు, లాజిక్గా మాట్లాడలేదు, లేదా దానికి ఏదో వివరణ ఇవ్వలేదు. It is written, Mister Satan, it is written. Satan, ఇలా రాయబడింది రా బాబు అని చెప్పాడు. మూడు సందర్భాల్లో, ఆ మూడు శోధనలో కూడా ఆయన వాక్యాన్ని చెప్పాడు. It is written, it is written, it is written in the word of God, it is written in the book of Deuteronomy. ద్వితీయోపదేశ కాండములో ఇలా రాయబడింది కదా, ద్వితీయోపదేశ కాండం పలానా అధ్యాయం పలానా వచనం అని రెఫరెన్స్ చెప్పలేదు, కానీ అక్కడ రాయబడిందని ప్రస్తావించాడు.
దేవుని స్తోత్రం. రాళ్లను రొట్టెలుగా చేసుకోమని తినమన్నప్పుడు వాక్యంతో రాలేదు. కానీ రెండోసారి వాక్యాన్ని తీసుకొచ్చి పైనుంచి దూకు, కీర్తనలో రాయబడింది కదా, తొంభై ఒకటో కీర్తనలో రాయబడింది అని చెప్పాడు. అరే ఈయనతో, ఈ వ్యక్తితో, యేసు అనేటువంటి వ్యక్తితో మామూలుగా మాట్లాడితే గెలవలేము, ఒకవేళ వాక్యం మాట్లాడితే మనం గెలుస్తామేమో అని రెండోసారి వాక్యం తీసుకొచ్చాడు. మూడోసారి మళ్ళీ వాక్యం ఉపయోగించలేదు. మూడు సందర్భాల్లో, మూడు శోధనలో సాతాను ఒక్కసారే వాక్యం తీసుకొచ్చాడు. యేసు ప్రభు మూడు సందర్భాల్లో కూడా వాక్యాన్ని తీసుకొచ్చాడు. మొదటిసారి వాక్యమే, వాక్యము లేనప్పుడు వాక్యాన్ని తీసుకొచ్చాడు, వాక్యము ఉన్నప్పుడు వాక్యాన్ని తీసుకొచ్చాడు, వాక్యము లేనప్పుడు మరలా మూడోసారి కూడా వాక్యం తీసుకొచ్చాడు. యేసు నోట ఎప్పుడు దేవుని మాట ఉంది, యేసు నోట దేవుని పాట ఉంది, యేసు నోట దేవుని గురించే ఉంది. నీ నోట్లో ఏముంది? స్తోత్రం. మన నోట్లో దేవుని మాటే ఉండాలి. ఆ అమ్మాయి మీ గురించి ఇలాగనింది, ఆ అబ్బాయి మీ గురించి ఇలాగన్నాడు, పలానోళ్ళు మీ గురించి ఇలాగన్నారు, ఆ పాస్టర్ మీ గురించి ఇలాగన్నాడు అనుకోండి, సమస్యలు అక్కడ వస్తాయి. ఏమంటే ఇవన్నీ వదిలేసేయండి, వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు అన్నారు, ఆ పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఆ రాజకీయ నాయకుడు ఏమన్నారు, ఆ ప్రధానమంత్రి ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, లేదా ఆ గవర్నర్ ఏమన్నాడు, కలెక్టర్ ఏమన్నాడు, వద్దు, వాక్యంలో ఇలా ఉంది అని మాట్లాడండి. వాక్యమే సమస్యలను పరిష్కరిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఎందుకు లేఖనాలకు ప్రాధాన్యత ఇచ్చాడు అంటే, లేఖనాలు ఊరికే రాయబడలేదు, అవి ప్రవచనాలు. యోవేలు ద్వారా వచ్చిందైనా, యెషయా ద్వారా వచ్చిందైనా, చిన్న ప్రవక్తల ద్వారా వచ్చిందైనా, పెద్ద ప్రవక్తల ద్వారా వచ్చిందైనా కానీ అది పరిశుద్ధాత్మ ప్రేరణ వలన వచ్చింది. ప్రవచనాలు ఒకని ఊహ వలన పుట్టినవి కాదు. యోవేలు ఊహ వలన, యెషయా ఊహ వలన, వీళ్ళ ఊహల వలన వచ్చినవి కాదు. ఊహల వలన వచ్చినవి అబద్ధాలు అవుతాయి, కానీ ప్రేరణ ద్వారా వచ్చినవి మాత్రం అవి నెరవేరుతాయి. దేవుని స్తోత్రం. అవి ప్రమాణాలుగా ఎంచబడతాయి అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, యోవేలు చెప్పిన దాన్ని తొమ్మిది రోజులు యోవేలు ప్రవచనం గురించి యోవేలు గ్రంథం స్టడీ చేశారని కదా దాని అర్థం. యోవేలు చెప్పిన దాన్ని దేవుడు ఆయనకు గుర్తు చేశాడు. లేఖనాలను గుర్తు చేసే పరిశుద్ధాత్మ దేవుడు. అడగాలి, ప్రభా remind me scriptures every day. నేను ఆవేశపడ్డప్పుడు, నేను పాపం చేస్తున్నప్పుడు, లేకపోతే నేను శోధించబడుతున్నప్పుడు నాకు you remind me the word of God. నాకు మర్చిపోయేటువంటి ఒక స్వభావం ఉంది, వయసు పెరుగుతుంది, మర్చిపోతున్నాను, లేకపోతే మర్చిపోతున్నాను నేను. You remind me, remind me. నేను నేర్చుకున్న, నా హృదయములో ఉన్న, నేను ధ్యానించిన, నేను ప్రసంగించిన వాక్యాలు నాకు గుర్తు చేయి అని మనం పరిశుద్ధాత్మను అడుగుతున్నాం. ఇందులో తప్పేం లేదు. స్తోత్రం. ఒకటి, యోవేలు చెప్పిన దాన్ని గుర్తు చేశాడు పరిశుద్ధాత్ముడు. రెండో విషయము, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు మనం గమనిస్తే, ఆయనను గురించి అంటే దావీదును గురించి దావీదు చెప్పాడని కాదు, యేసును గురించి ప్రవచనాత్మకంగా దావీదు చెప్పాడు.
ఆయన గురించి దావీదు ఇచ్చాడు. నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువు సూచిస్తుంది, ఆయన నా కుడి పక్కన ఉన్నాడు కనుక.
చాలండి. ఇక్కడ మనం అసలు ఏం చెప్తున్నాడు అని ఆలోచిస్తే, స్తోత్రం, ముప్పై ఒకటో వచనంలో క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు, అంటే దాని అర్థం యేసు ప్రభు తిరిగి లేచాడని, క్రీస్తు కుళ్ళిపోలేదు, విడవబడలేదని, మిగతా సమాధుల్లో శరీరాలు ఉన్నట్టుగా ఆయన శరీరం ఉండలేదని ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పాను. దావీదు చెప్పిన దాన్ని పదహారో కీర్తనలో దావీదు చెప్పింది యేసు ప్రభు గురించి చెప్పాడు. దావీదు యొక్క పునరుత్థానం గురించి దావీదు చెప్పలేదు. దావీదు యొక్క కుమారుడుగా ఎంచబడిన, దావీదు యొక్క ప్రభువుగా ఎంచబడినటువంటి యేసును గురించినటువంటి విషయం లేఖనాలు మనకు గుర్తు చేస్తున్నాయి. యోవేలు చెప్పిన దాన్ని పేతురు గుర్తు చేశాడు దేవుడు, దావీదు చెప్పిన దాన్ని గుర్తు చేశాడు. మూడోది అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం.
మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు
యేసు చాలండి, యేసు రావడం, యేసు పుట్టుక, యేసు యొక్క ఆవిర్భావాన్ని గురించి ప్రస్తావిస్తున్నాడు. మోషే ఇలాగన్నాడు అంటే మోషే తన ధర్మశాస్త్రంలో ఇలా అన్నాడు, ద్వితీయోపదేశ కాండంలో ఇలా అన్నాడు. మోషే అన్నాడు, యోవేలు అన్నాడు, దావీదు అన్నాడు. దావీదు రాసిన కీర్తనలు స్టడీ చేయడం లేదు, మోషే రాసిన ధర్మశాస్త్రము ద్వితీయోపదేశ కాండము స్టడీ చేయడం లేదు. అయినప్పటికీ పరిశుద్ధాత్ముడు లేఖనాలను గుర్తు చేశాడు. పరిశుద్ధాత్ముడు మంచి దేవుడు, ఆయన మంచి నడిపింపునిచ్చే దేవుడు. అందుకని ఆయన లేఖనాలని మనకు గుర్తు చేస్తున్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నలభై మూడో వచనం.
ఆయన విశ్వాసించు వాడు ఎవడు వాడు ఆయన నామం మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నారనెను.
దేవుని స్తోత్రం. ఆధునిక ప్రవక్తలు సాక్ష్యమిస్తున్నారని కాదు ఆయన చెప్పింది. మన మొదటి శతాబ్దం ప్రవక్తలందరూ సాక్ష్యమిస్తున్నారని కాదు, అగబు అనేటువంటి ప్రవక్త సాక్ష్యమిస్తున్నాడని, ఇంకా వేరే ప్రవక్తలు సాక్ష్యమిస్తున్నారని కాదు. ప్రవక్తలందరూ ఆయన గురించి, ప్రవక్తలందరూ వారి గురించి వారు చెప్పుకుంటున్నారని కాదు, ప్రవక్తలందరూ యేసును గూర్చి సాక్ష్యమిస్తున్నారు. యేసును గురించి సాక్ష్యం ఇవ్వాలి, యేసు గురించి చెప్పాలి, యేసు పునరుత్థానం గురించి చెప్పాలి. ఆయన ఏదో విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామం మూలంగా పాపక్షమాపణ నొందునని ప్రవక్తలు కొందరని కాదు, ప్రవక్తలందరూ, పాత నిబంధన ప్రవక్తలందరూ మాట్లాడారు. ఎంత గొప్ప విషయాన్ని చెప్తున్నాడు చూడండి. ఏ ప్రవక్తలు చెప్పారు అని ఆలోచిస్తే ఒక నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం చూడాల్సిన అవసరం లేదు. యెషయా ప్రవక్త చెప్పాడు. మీకా గ్రంథము ఐదో అధ్యాయంలో యేసు ప్రభువుని గురించి చెప్పాడు. యేసు ప్రభు మూలంగా పాపక్షమాపణ. జఫన్యా లేదా జకరియా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో సాత్వికుడైనటువంటి రాజు వలన రక్షణ. సీయోను కుమారి నీకు రక్షణ వచ్చింది అని చెప్పారు. ఎలా వచ్చింది రక్షణ? ఆయన మూలముగా పాపక్షమాపణ, అనగా ఆయన నామ మూలంగా రక్షణ, అనగా ఆయన వలనే రక్షణ అని వీళ్ళందరూ చెప్పారు. యేసు వలన, రాబోయే యేసు వలన, మెస్సియా వలన రక్షణ అని చెప్పారు. తర్వాత స్తోత్రం, యెర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో నేను జస్ట్ ఉంటే యెషయా, మీకా, జెకర్యా ఇవన్నీ జస్ట్ ఉంటే మెయిన్గా చెప్పాను. ప్రవక్తలందరూ, అందరూ ప్రవక్తల గురించి మనకి ఇప్పుడు మాట్లాడుకునే సమయం లేదు కాబట్టి ప్రవక్తలు చెప్పిన దాన్ని కొర్నేలి ఇంట్లో పేతురు గారికి దేవుడు గుర్తు చేశాడు. ఈ రోజులో నీకు నాకు లేఖనాలు గుర్తు చేయబడాలి. పరిశుద్ధాత్ముడు, Holy Spirit should reveal or remind scriptures to us. కానీ పరిశుద్ధాత్ముడు లేఖనాల్ని మనకు గుర్తు చేస్తూ మన ఈ ఆత్మీయ ప్రయాణంలో మనం గమ్యం చేరినట్లుగా సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.